వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రమాదం జరభద్రం. వర్షాకాలంలో వర్షాలు పడితే అందరికీ ఆనందం కలుగుతుంది. వేసవి తాపం నుంచి ఉపశమనం కలుగుతుంది. అయితే వర్షాలతో పాటు సీజనల్ వ్యాధులు కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకే వర్షాకాలంలో ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వర్షాకాలంలో వర్షాలు పడటం వల్ల వాతావరణంలో తేమ అధికంగా ఉండటం వల్ల రకరకాల క్రిములు భూమి నుండి బయటకు వస్తాయి. వర్షాకాలంలో మనకు తెలియని వివిధ కీటకాలు కూడా బయటకు వస్తాయి. అవి కుడితే చర్మ సమస్యలు, ఫంగస్తో కూడిన పుళ్ళు ఏర్పడతాయి. అందుకే వర్షాకాలంలో చర్మ వ్యాధులు ఎక్కువగా వచ్చే ప్రమాదం ఉంటుంది. ఈ కారణంగా జాగ్రత్తగా ఉండాలి. శరీరంపై దురద, దుద్దుర్లు అనిపిస్తే వెంటనే చర్మ వ్యాధుల నిపుణులను సంప్రదించి చికిత్స చేయించుకోవాలి. వర్షాకాలంలో గాలిలోని తేమ ఉండే బ్యాక్టీరియా కారణంగా కంటికి ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంది. కళ్ళు ఇన్ఫెక్షన్ కారణంగా ఎర్రబడి మంటగా అనిపిస్తాయి. వర్షాకాలంలో కళ్ళ కలక బాధిస్తుంది. అందుకే కళ్ళ విషయంలో జాగ్రత్త అవసరం. వర్షాలతో బ్యాక్టీరియా విస్తరించి ఆహారం కలుషితం అయ్యే ప్రమాదం ఉంటుంది. ఆహారం కలుషితం కారణంగా వాంతులు, విరేచనాలు వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. ఆహారం కలుషితం అయితే జీర్ణ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారుతుంది. కాబట్టి ఆహార కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షాకాలంలో దోమల బెడద ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దోమల వల్ల రకరకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. మురుగునీరు ఇంటి పక్కన నిల్వ లేకుండా చూసుకోవటం దోమల బెడద కాస్త తగ్గుతుంది. ఇక వర్షాకాలంలో వైరల్ ఫీవర్లు, ఫ్లూలు, డెంగ్యూ వ్యాధులు ఎక్కువగా ప్రబలుతాయి. కనుక వర్షాకాలంలో జ్వరం వస్తే ఖచ్చితంగా వైద్యులను సంప్రదించాలి. వర్షాకాలంలో ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మాంసాహారం, సీ ఫుడ్లు రోడ్ల పక్కన ఆహారానికి దూరంగా ఉండాలి. లేదంటే వీటి వల్ల త్వరగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. వర్షాకాలంలో తాగునీటిలో మురుగునీరు కలిసి కలుషితం అయ్యే అవకాశం ఉంది. అందుకే వర్షాకాలంలో కాచి చల్లార్చిన నీటిని తాగాలి. ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విషయంలో వైద్యులు ఏమంటున్నారో మనం తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ నరేష్ అండి. నేను పిహెచ్సి ఎర్రగుంటపల్లి మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం సీజనల్ డిసీజెస్ గురించి మీకు చెప్పదలుచుకున్నాను నేను. ఎందుకంటే మనం రైనీ సీజన్లో ఉన్నాం కాబట్టి మోస్ట్లీ ఎక్కువగా ఈ రైనీ సీజన్లో ఎక్కువగా మనం డెంగ్యూ, మలేరియా, దోమల వల్ల వచ్చే కీటకజనిత వ్యాధులు ఉంటాయండి, వెక్టర్ బోర్న్ డిసీజెస్. వాటి నుంచి తప్పించుకోవడం కోసం మనం దోమలు కుట్టకుండా దోమ తెరలు వాడటం కానివ్వండి, వాటర్ బోర్న్ డిసీజెస్ వస్తూ ఉంటాయి కాబట్టి కాచి వడకట్టిన నీళ్ళు తాగుతూ జ్వరాలు బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సింది. నేను ఇది ఎక్కువగా నిల్వ ఉన్న పదార్థాలు ఎక్కువ తినమాకండి, బయట ఫుడ్స్ ఎక్కువ తీసుకోవద్దు. అలాగే వాటర్ ఎక్కువగా స్టాగ్నెంట్ గా ఉన్న ప్రదేశాల్లో నిల్వ ఉంచకుండా వాటిని పారబోయండి. ఎందుకంటే లార్వా బ్రీడింగ్ ప్లేసెస్ అవే కాబట్టి ఎక్కువగా వాటి వల్ల దోమలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి జాగ్రత్తలు అన్నీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫీవర్ కేసులు కూడా ఉంటా ఉంటాయి కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఆర్ఎంపీల దగ్గర ట్రీట్మెంట్లు తీసుకోకుండా పిహెచ్సికి వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి మన జిల్లాలో యాంటీ డయేరియా క్యాంపెయిన్ నడుస్తుందండి. దానికి సంబంధించి చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఎవరు కూడా డయేరియా బారిన పడకుండా, ఇబ్బందులు పడకుండా, అలాగే ఆరు నెలలు అలాగే వన్ ఇయర్ లో పిల్లలకి జింక్ ఓఆర్ఎస్ టాబ్లెట్స్ కూడా మన గవర్నమెంట్ సప్లై చేస్తుందండి. అవి ఏంటంటే డయేరియా ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఎలా యూజ్ చేయాలనేది కూడా మేము మా ఆశా వర్కర్ల ద్వారా ఏఎన్ఎంస్ కూడా సర్టెన్ గైడ్ లైన్స్ ఇచ్చి చెప్పడం జరుగుతుందండి. డయేరియా రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి. బయట హోటల్స్ లో అలాంటి ప్రదేశాల్లో వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ ఆయిల్ ఫుడ్స్ లాంటివి తీసుకోకుండా జాగ్రత్తలు తీసుకో పిహెచ్సి పరిధిలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నామండి.